నమస్తే, నేను సిరి. సుగాలీ ప్రీతి ఈ పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. మనము ఎనిమిది సంవత్సరాల క్రితం చూసుకుంటే తను అంటే తనకి ఎలాంటి పరిస్థితుల్లో తను చనిపోయిందో మనం తెలిసిందే. ఒక టెన్త్ క్లాస్ చదువుతున్న టైంలో తన మీద అగత్యానికి పాల్పడ్డారని, తనకి మీద అత్యాచారం జరిగిందని చెప్పి వాళ్ళ మమ్మీ వాళ్ళు అయితే చెప్పడం జరిగింది. దాని గురించి తను వాళ్ళ మమ్మీ పోరాడడం కూడా జరిగింది. అయితే ఇదే విషయం మీద జనసేన అధినేత pawan kalyan గారిని కూడా కలవడం జరిగింది. అప్పుడు pawan kalyan గారు అయితే భరోసా ఇచ్చారు. గత ప్రభుత్వం అంటే ఇంతకుముందు జగన్ గారి ప్రభుత్వం ఉంది, అప్పుడైతే నాకు న్యాయం ఏం జరగలేదని చెప్పేసి pawan kalyan దగ్గర చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వం వచ్చింది. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో సుగాలి ప్రీతికి న్యాయం జరిగే అవకాశం ఉందా లేదా, మరి ఈ అంశాన్ని మనం వివరించడానికి మనతో పాటు ఉన్నారు Janasena official spokesperson Srinivas గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, సుగాలి ప్రీతి ఈ పేరు వింటే pawan kalyan గారు గుర్తొస్తారు ఖచ్చితంగా, ఎందుకంటే అనేక సార్లు దాని గురించి మా అంటే ఆ కేసు గురించి మాట్లాడింది pawan kalyan గారే. అయితే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మాకు న్యాయం జరగలేదని చెప్పేసి సుగాలి ప్రీతి వల్ల అమ్మ చాలాసార్లు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పేసి pawan kalyan గారు కూడా చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు వచ్చింది కూటమి ప్రభుత్వం, మరి ఇప్పుడు సుగాలి ప్రీతికి న్యాయం జరుగుద్దా లేదా, ఏంటంటారు అసలు?
సిరి, ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది. చాలా బాధాకరమైనటువంటి ఘటన. పద్నాలుగు ఏళ్ళు చిన్న పిల్ల, అమ్మాయి కట్టమంచి రామలింగారెడ్డి ఆ స్కూల్ స్కూల్లో చదువుతున్నటువంటి పిల్ల రెండు వేల పదిహేడు ఆగస్టు పంతొమ్మిదిన సమాచారం ఏంటంటే ఉరేసుకుంది మీ అమ్మాయి అని చెప్పేసినట్టు సమాచారం ఇవ్వడం, ఆడికి వెళ్ళిన తర్వాత అనుమానాస్పదిలో ఉండడం ఉన్నట్టు కాబట్టి ఇంక పోస్ట్ మార్టం చేయడం ఇవన్నీ చేస్తే అమ్మాయి మీద అత్యాచారం జరిగిందనే విషయం బయటపడింది బయటపడింది తర్వాత ఆ తల్లి, అమ్మాయి తల్లి పార్వతి, ఆవిడ వికలాంగురాలు,
అవును సార్. అవును సార్.
ఎస్టీ కులం, ఎస్టీ చెందినటువంటి వ్యక్తులు. కానీ ఆమె అలుపెరగిన పోరాటం అప్పటి నుంచి చేస్తానే ఉంది. తర్వాత గత ఐదు సంవత్సరాల్లో ఆమె పోరాటం మరింత ఉధృతం చేసింది. ఎక్కడ కలవాలో, ఎవరిని అధికారులను కలవాలో, ఢిల్లీ వెళ్ళడం, న్యాయ పోరాటం, అన్ని రకాలైనటువంటి పోరాటం చేసింది ఆమె. చేసినప్పుడు ఎప్పుడైతే pawan kalyan గారికి దృష్టికి ఈ విషయం వచ్చిందో ఖచ్చితంగా ఆయన న్యాయం జరిగేలా నేను పోరాటం చేస్తాను అనడం, కర్నూలు వెళ్ళడం, ఆవిడ గురించి పోరాటం చేయడం, ఆవిడ pawan kalyan గారిని, నాగబాబు గారిని వాళ్ళందరినీ కలవడం, ఇవన్నీ జరిగింది. ఎప్పుడైతే pawan kalyan గారిని కలిసిందో ఇమీడియట్గా జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించుకుని ఆమెతో మాట్లాడారు. అది కూడా చాలా ఇబ్బందులు పెట్టి, ఏ వెంటనే అపాయింట్మెంట్ ఇవ్వాల. సరే, అపాయి మాట్లాడిన తర్వాత మీకు ఎందుకు నేను న్యాయం చేస్తాను, నా ప్రభుత్వం న్యాయం చేస్తానని చెప్పేసి ఆయన ఒక జీవో కింద ఒక సెంట్రల్ గవర్నమెంట్కి అంటే హోమ్ మినిస్ట్రీకి ఇచ్చి సిబిఐ ఎంక్వైరీ కొరత ఓ లెటర్ వదిలేశాడు అంతే.
అది జరగదమ్మా. ఎలా జరగదు అంటే దానికి ఒక సిస్టమేటిక్గా వెళ్ళాలి. హోమ్ మినిస్ట్రీకి వెళ్ళాలి, హోమ్ మినిస్ట్రీ నుంచి వేరే డిపార్ట్మెంట్కి వెళ్ళాలి, వాళ్ళు సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించాలి, ఇన్ని రకరకాలుగా జరుగుతాయి. ఆ విషయం ఆవిడే చెప్పింది పార్వతి గారు. ఢిల్లీ వెళ్ళాను తప్ప వెళ్ళాను కానీ అక్కడ సరైనటువంటి ఒక ప్రొసీజర్లో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి మాకు సిబిఐ కావాలనేటువంటిది ఇన్ఫర్మేషన్ రాలేదు, మా దృష్టికి రాలేదు అనే విషయం ఢిల్లీలో ఉన్నటువంటి అధికారులు చెప్పారు అనే విషయం పార్వతీ గారే చెప్పారు, ఆవిడే చెప్పింది. సరే, ఇంకా ఏదో నామకాగా ఏదైనా అలరవుతుందో అనేటువంటి ఉద్దేశంతో ఏదో న్యాయం చేస్తానని చెప్పేసి మాయ మాటలు చెప్పి ఆ కేసుని అంతటితో అలా ఆఫ్ చేసేసారు.
అంటే ఇప్పుడు మధ్యలో సిబిఐ కూడా ఇప్పుడు చేతులు ఎత్తేసింది వాళ్ళు
ఇప్పుడు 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 ఏమైందంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సహజంగానే అందరూ కూడా సుగాలి ప్రీతి కేసులో చాలా పోరాటం చేశారు కదా, న్యాయం చేస్తారని చెప్పి అన్నారు కదా, ఇప్పుడు మీరు మీ ప్రభుత్వం వచ్చింది, మీరు ఎందుకు ఇంకా చేయట్లేదు, స్పందించలేదు అనే విషయం మాట్లాడుతున్నారు.
స్పందించట్లేదు.
కానీ ఏమవుతుందంటే అమ్మ శ్రీ, ఇప్పుడు మన వ్యవస్థలు ఎలా ఉన్నాయో మనం చూస్తున్నాం. సిబిఐకి ఎటువంటి తలకమించిన భారం ఉన్నటువంటి కేసులు ఉన్నాయో చూస్తున్నాం. వాళ్ళకు మ్యాన్ పవర్, మొన్న కూడా చెప్పారు సిబిఐ వాళ్ళు, మాకు ఉన్నటువంటి మ్యాన్ పవర్ కానీ లేకపోతే ఆ కేసుకు సంబంధించిన విషయం కావని కానీ అది స్టేట్ పరిధిలోనే తేల్చుకోవాల్సినటువంటి కేసు, సిబిఐ అంత అవసరం లేదు అనేటువంటి విషయం వాళ్ళు చెప్పారు. వాళ్ళ దృష్టికి వచ్చింది, వాళ్ళు చెప్పారు వాళ్ళు. సరే, ఖచ్చితంగా నేనేమంటున్నాను అంటే ఒక ప్రొసీజర్ ప్రకారం ఏదో తూతూ మంత్రంగానో మళ్ళీ నీకు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఇచ్చినట్టుగా ఒక జీవో లేకపోతే మీకు న్యాయం చేస్తున్నాం అని చెప్పేసి ఒక లెటర్ రాసేసి వదిలేయకూడదు. ఖచ్చితంగా ఎవరైతే ఆ దుర్మార్గులు ఉన్నారో వాళ్ళకి శిక్షలు పడాలి. ఎందుకంటే ఇందాక మనం అనుకున్నట్టు ఒక పోక్సో చట్టం కింద చాలా ఈజీగా ఇరవై మూడు రోజులకు వచ్చేసారు బయటికి
వాళ్ళ మీద అంటే పోక్సో చట్టంలో అరెస్ట్ చేస్తే కనీసం నాన్ బెయిలబుల్ అని అంటారు.
అంటారు.
మరి ఏమైంది సార్, ఎందుకు వచ్చేసారు?
అదే అది మరి న్యాయస్థానాలు ఏ విధంగా ఇచ్చినాయో ఏంటో అసలు ఎవరికి అర్థం కాదు. ఇప్పుడు మనం ఏమే న్యాయ ఇప్పుడు న్యాయ కోవిదులం కాదు, మరి దానికి పరిధి లోపడే వాళ్ళు ఇస్తారు. ఇప్పుడు వాళ్ళు లా రూల్కి దాటి వాళ్ళు లాయర్లు కూడా ఏమి మన అడ్వకేట్స్ కూడా ఏం చేయలేరు కదా. ఖచ్చితంగా మనం ఉంటుంది న్యాయ కోవిదం, మరి ఎందుకు ఇచ్చారో తెలీదు. కానీ ఇక్కడంటే కళ్ళ ముందు తన వాళ్ళ అమ్మాయిని అత్యాచారం చేసి చంపేసినటువంటి వ్యక్తులు చాలా స్వేచ్ఛగా సమాజంలో తిరిగితే ఆ తల్లిదండ్రుల బాధ వర్ణనాతీతం.
అంటే ఇప్పుడు జరిగి కూడా ఎనిమిది సంవత్సరాలు అవుతుంది.
అదే అంటున్నా,
ఎనిమిది సంవత్సరాలు అయిన తర్వాత అరెస్ట్ చేసిన తర్వాత ఇరవై మూడు ఇరవై రోజులకి వచ్చేసారు, బయటకు వచ్చేసారు.
వచ్చేసారు బయట
ఆ తర్వాత మళ్ళీ విచారణ కూడా ఎందుకు జరపలేదు, ఎందుకు వాళ్ళని కోర్టుకు పిలవలేదు, అసలు ఏంటి అంటారు?
అంటే జరుగుతుంది. అంటే ఆల్రెడీ అక్కడ పోస్ట్ మార్టం రిపోర్ట్లో అసలు అత్యాచారం జరగలేదు, ఏం జరిగిందో తెలియదు అన్నారు అప్పట్లో స్కూల్ వాళ్ళు. ఆ తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్లో అత్యాచారం జరిగిందని వివరాలతో సహా అన్నీ వచ్చారు. ఈయన అక్కడికి వారి తరపున సుగాలి ప్రీతి గారి తల్లి పార్వతి గారి తరపున కొంతమంది కూడా సంస్థలు ఉంటాయి కదా, ఆ సంస్థలు కూడా చాలా పోరాటం చేసినాయి. నేను అంటుంది మనం వ్యవస్థలో ఎక్కడ లోపం ఉందో మనం చెప్పలేం.
రైట్ రైట్
మనం ఏమో మనం మనం చేయవలసింది ఎలా ఏంటంటే, ఒక రోజు లేట్ అయినా కూడా చనిపోయిన బిడ్డను మనం అలాగే తీసుకురాలేం. కానీ వాళ్ళ తల్లిదండ్రులు చేసినటువంటి పోరాటానికి ఒక న్యాయం జరిగేటువంటిది కనీస ధర్మం, కనీస ధర్మం ఖచ్చితంగా జరుగుద్ది. కానీ దానికి ఏమవుతుందంటే, ఇందాక మనం మాట్లాడుకున్నట్టు అసలు ఏ కేసు చూసినా ఏ కేసులో బెయిల్ వస్తుందో ఏ కేసులో జైల్లో ఉంటున్నారో మనకు అర్థం కాని పరిస్థితి.
అవునవును అవును సార్.
ఇప్పుడు ఆ అత్యంత ఆర్థిక నేరాలు చేసే వ్యక్తులు లేకపోతే పెద్ద పెద్ద సమాజంలో దోపిడీ చేసిన వ్యక్తులు స్వేచ్ఛగా తిరుగుతున్నారు.
బయట ఆర్భాటంగా తిరుగుతున్నారు ఎలాంటి
చిన్న చిన్న కేసులు ఉన్న వాళ్ళు లేకపోతే వాళ్ళ వాళ్ళు జైల్లో మగ్గిపోతున్నారు,
ఈ సంవత్సరాలు సంవత్సరాలు
బెయిల్ రావట్లా. ఇది మన వ్యవస్థలో ఉన్న లోపం. ఖచ్చితంగా నేను ఏమంటున్నానంటే, కూటమి ప్రభుత్వం ఎనిమిది నెలలు అయింది. అసలు ఎనిమిది నెలలు అంటే తక్కువ సమయం తక్కువ సమయం ఏం కాదు కదా, ఎనిమిది నెలలు అయిపోయింది కదా అనుకోవచ్చు. కానీ ఈ ఎనిమిది నెలల్లోనే వీళ్ళకి ఎటువంటి ఒక యుద్ధం చేస్తున్నారు ఇక్కడ ప్రభుత్వం. ఎందుకంటే గత ప్రభుత్వం తాలూకు సమస్యలన్నింటినీ పరిష్కరించడానికే వాళ్ళకి డైలీ సరిపోవట్లే టైము. కానీ pawan kalyan గారు ఒక్కసారి కానీ ఒక కేసు పుట్టుకున్నారంటే ఖచ్చితంగా దాని పరిష్కారం దొరికే వరకు కూడా ఆయన ప్రయత్నం ఆపరు. అందులో ఆడపిల్లకి అన్యాయం జరిగింది అనేటువంటి విషయంలో మాత్రం ఆయన ఒక్కసారి మీకు న్యాయం చేస్తారని మాట ఇచ్చిన తర్వాత ఒక రోజు లేట్ అవ్వచ్చు, ఖచ్చితంగా న్యాయం జరుగుద్ది. కాకపోతే ఈ లోపుగా ఏం చేస్తున్నారు, విచిత్రం ఏంటంటే సాక్షిలో కథనాలు వస్తున్నాయి. వాళ్ళు ఐదు సంవత్సరాలు ఉన్నారుగా, వాళ్ళు ఇచ్చిందే తప్పుడు తప్పుడు లెటర్ ఒకటి రాసేసి వదిలేశారు, చేయవలసిన ప్రొసెసర్ ఏమీ చేయలే. వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే, Sugali Preethi గురించి ఆ రోజు అంతగా మాట్లాడారు కదా pawan kalyan, ఈరోజు అధికారంలోకి వచ్చారు కదా, న్యాయం చేయట్లేదు అని చెప్పేసి మళ్ళీ ఆవిడని ఆవిడని రెచ్చగొట్టడం, మాట్లాడించడం.
ఇంకోటి ఏంటంటే రాజకీయ ప్రయోజనాల కోసమే ప్రీతిని యూజ్ చేసుకున్నారు.
ఎస్,
ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆమె మూసే ఎత్తట్లే అని చెప్పేసి కూడా మరి మాట్లాడుతున్నారు.
అదే అన్న అంటే మా గత ఐదు సంవత్సరాలు నువ్వేం చేసావు? సరే, నువ్వు ఉన్నది ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, మీ గత రెండు వేల పదిహేడులో జరిగింది. నువ్వు మీకు అనుమానం ఉన్నా కదా తెలుగుదేశం గవర్నమెంట్లో జరిగింది, వాళ్ళకి వాళ్ళున్నారు వీళ్ళన్నారు అని చెప్పి అన్నారు కదా. మరి మీ గవర్నమెంట్ వచ్చి ఐదు సంవత్సరాలు పాలన చేశారు కదా, ఐదు సంవత్సరాలు ఏం న్యాయం చేశారు? ఆవిడ కాళ్ళు అరిగేలాగా మీ సెక్రటరీ చుట్టూ ఎన్నిసార్లు తిరిగింది, మీ అపాయింట్మెంట్ గురించి ఎన్నిసార్లు ఫోన్ చేసింది, ఆవిడ అన్ని ఆ ప్రయత్నాలు చేసింది కదా. ఆవిడ ఢిల్లీ కూడా వెళ్ళింది, ఢిల్లీ హోమ్ మినిస్టర్లో అన్ని చోట్లకే తిరిగింది. మరి మీ గవర్నమెంట్లు ఎందుకు చేయలేదు? ఐదు సంవత్సరాలు న్యాయం చేయలేని వాళ్ళు, అరవై సంవత్సరం అరవై నెలలు న్యాయం చేయలేని వాళ్ళు ఒక ఆరు నెలల్లో వచ్చేటప్పటికి న్యాయం జరిగిపోవాలనేటువంటిది ఎంతవరకు ధర్మం? నేనేమంటున్నానంటే అయినా కూడా అయినా కూడా మేమేదో తప్పించుకునే ధోరణిలో ఉండట్లేదు. ఖచ్చితంగా pawan kalyan గారి దృష్టిలో Sugali Preethi case ఉంది. ఏ విధంగా చేయాలి, ఏంటి అవసరమైతే దానికి ఒక ప్రొసీజర్ ప్రకారం స్టేట్ గవర్నమెంట్లో ఎక్కడ ఉన్నటువంటి దర్యాప్తు సంస్థలతో చేయించాలా, లేకపోతే కేంద్ర దర్యాప్తు సంస్థలతో మళ్ళీ ఈయన ఏమైనా రిక్వెస్ట్ చేయాలా అనేది ఆయన ఖచ్చితంగా ఆ దృష్టిలో ఉంది. తగిన న్యాయం మాత్రం ఖచ్చితంగా చేస్తాడు. ఒకరోజు లేట్ అవుతుంది కానీ వదిలే ప్రశస్తే లేదు.
Right right thank you so much.